హాయ్ అండి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి ఆలయంలో జరుగుతున్న దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు ఎంతో వైభవంగా కొనసాగుతున్నాయి. ఈరోజు అమ్మవారు సరస్వతీదేవి అలంకారంతో భక్తులకు దర్శనమిచ్చారు. ఉదయం వేళలో ప్రత్యేక కుంకుమ పూజలు, అర్చనలు జరిగాయండి. పూజారులు శాస్త్రోక్తంగా మంత్రోచ్చారణతో పూజలు జరిపారు. భక్తులు కుంకుమ సమర్పించి అమ్మవారి కృపాకటాక్షం కోరారు. పూజా సమయంలో ప్రతి ఒక్కరి హృదయం శాంతి, భక్తి, ఆనందాలతో నిండిపోయింది. అర్చనలు నిర్వహించగా అమ్మవారి శోభామానమైన అలంకారం అందరినీ ఆకట్టుకుంది. పూలతో చేసిన గజమాలలు, రత్నాలతో ముస్తాబు చేసిన కిరీటం, శోభామానమైన పట్టు వస్త్రాలు, మరి అమ్మవారి ఒడిలో వీణ అమ్మవారి దివ్య రూపానికి మరింత కాంతినిచ్చాయండి. సాయంకాలం వేళలో అమ్మవారికి బంగారు పుష్పాలతో అర్చన ఘనంగా జరిగింది. భక్తులు భక్తిపూర్వకంగా హారతులు ఇస్తూ అమ్మవారికి కరుణా కటాక్షం కోసం ప్రార్థనలు చేశారు. ఆపై ఆ సమయంలో వేదఘోషలు, మంగళ వాయిద్యాలు ప్రతిధ్వనిస్తూ ఆధ్యాత్మిక ఉత్సాహాన్ని కలిగించాయి. పల్లకీ సేవ కూడా నిర్వహించబడింది. ఇందులో భక్తులు పాల్గొని తమ కోరికలు అమ్మవారికి అర్పించారు. భక్తులు భక్తిపూర్వకంగా హారతులు ఇస్తూ అమ్మవారి కరుణా కటాక్షం కోసం ప్రార్థనలు చేశారు. ఆపై పల్లకీ సేవ ఎంతో శోభాయమానంగా సాగింది. అమ్మవారు పల్లకీలో ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారండి. ఈ సందర్భంగా దేవాలయంలో ప్రాంగణంలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. దాండియా నృత్యాలు, కోలాటం అందరినీ ఆకట్టుకున్నాయండి. మహిళలు, చిన్నారులు ఆనందంగా పాల్గొని పండుగ వాతావరణాన్ని మరింత వైభవంగా మార్చారు. తదనంతరం పూజారులు అమ్మవారికి ఆరగింపు సేవ చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు అమ్మవారి దివ్య సన్నిధానాన్ని ఆస్వాదిస్తూ ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందారండి. సరస్వతీదేవి జ్ఞానం, విద్య, కళల దేవతగా పూజించబడతారు. ఈ సందర్భంగా విద్యార్థులు, కళాకారులు, భక్తులు ప్రత్యేకంగా అమ్మవారిని దర్శించి ఆశీర్వాదాలు పొందారు. ఈ విధంగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో జరిగిన సరస్వతీదేవి అలంకారం భక్తులందరికీ ఒక అపూర్వమైన అనుభూతిని కలిగించిందండి. ఈరోజు అమ్మవారి సన్నిధిలో చిన్నపిల్లలకు పెన్నులు, పుస్తకాలు, పెన్సిల్స్ బహుకరించారండి. మరియు ఈరోజు సరస్వతీదేవి అలంకారం భక్తులందరికీ చిరస్మరణీయంగా నిలిచిపోయింది. ఎవరు చూసినా అమ్మవారి రూపానికి ముగ్ధులయ్యారండి. ఒకసారి వీలైతే మీరు ఈ ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవాలయానికి వచ్చి దర్శనం చేసుకోండి. ఓం శ్రీ సరస్వతీదేవియే నమః. ఓం శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి నమః.